Dhee Jodi.
ఇన్నాళ్లకి ఢీ జోడీలో నేను ఒక అద్భుతమైన పని చేయబోతున్నాను. అదేంటంటే మన దగ్గరే ఉన్న ఒక వ్యక్తికి ఈ పాటికే మీకు మ్యాటర్ అర్థమైపోయి ఉంటుంది. ఆయన మనిషి నలుపు, మనసు తెలుపు. ఆయన మన ఢీ జోడీకే మెరుపు.
సుధీర్కి సన్మానమా?
అవును మాస్టర్.
ఎలా ఉందంటే మన ఇండియన్స్ అందరు కలిసి వెళ్ళి ట్రంప్కి సన్మానం చేసినట్టుంది. చేస్తే గీస్తే అందమైన సదాకి చేయాలి సన్మానం.
ఓ, ఫైనల్స్ కి గుర్తొచ్చానా? ఇది మీ బిస్కెట్లు రష్మికి అండి, నాకు కాదు.
ఏం ప్రదీప్ ఏమంటుంది?
ఫ్లూటు జింక ముందు ఊదు, సింహం ముందు కాదు అంటుంది సార్. ఏడి ఆ సన్మాన గ్రహీత కర్త రావట్లేదేటి?
Angelina, Angelina, how do you do Hollywood Sona?
Hey, welcome welcome.
Hi Pradeep.
Hi hi hi.
ఆయన చేత సన్యాసి చేపించాలి కానీ సన్మానం ఏంటి?
అదేంటండి, ఆయనకి సన్మానం చేయాలి కదా, బాగోదు కదా లేకపోతే.
అయినా ఇంత దూరం ఢీ జోడికి తీసుకుని వచ్చింది నా గ్లామర్. చెయ్యాలంటే నాకు చేయండి సన్మానం.
చేద్దాం, దాంట్లో ఏం ప్రాబ్లం లేదుగా. సన్మానం చేశాక కాస్త తెలుగులో సంస్కృత పదాలు వాడితే ఏమైనా మాట్లాడాలి మరి.
ఓ అయితే వాడికి చేయండి.
హే బాయ్యా.
భయ్యా కాదు భయ్యా, అది భయ్యా.
అదేలే భయ్యా.
ఏయ్ ఏంటిది ఏదో దాస్తున్నావు?
ఏం లేదు ఏం లేదు ఏం లేదు ఏం లేదు ఏం లేదు.
ఏయ్ చూపి ఏంటి ఏంటి దా సన్ నాకు
ఏ ఏ నీ హృదయ స్పందన ఏంటి, నువ్వు ఎలా ఫీల్ అవుతున్నావు?
ముందుగా ఢీ జోడి పెద్దలు, గురు వృద్ధులు ఆయన శేఖర్ తాత గారికి నమస్కారం. అలాగే గురు వృద్ధులకే గురు వృద్ధులు తరుణ్ తాత ముత్తాతల గారికి నమస్కారం. అలాగే ఎప్పుడు నా పక్కన ఉంటాడు, ఈయన నాకు సపోర్ట్ చేస్తాడో విలనో లేదంటే ఈయన హీరో నేను ఎర్రిపప్పు అర్థం కాదు. ఇప్పటికే 52 ఎపిసోడ్లు అయిపోయిన ఫైనల్స్ కూడా వచ్చి ఇప్పటికే అర్థం కాదు. తర్వాత చిరంజీవి లక్ష్మి సౌభాగ్యవతి రష్మికి ఈ చిరంజీవి సుధీర్ ఏం చెప్తాడు, ఏం చెప్పలేం.
అయ్యో బాబోయ్,
ఇంకా ఫైనల్ గా సదా గారికి వస్తే, సదా గారి ఢీ జోడి సెట్ లో రెండే రెండు చోట్ల ఉంటారు. ఒకటి ఆ జడ్జి సీట్ లో, రెండు నా గుండెల్లో.
ఇలా ఇంతమంది నాకు సన్మానం చేయడం అనేది నిజంగా నాకు చాలా ఆనందంగా ఉంది. చెప్తున్నా మీ అందరికీ, ఈ రోజు ఒక సూపర్ స్టార్ కి సన్మానం జరగబోతుంది.
భయ్యా, సూపర్ స్టార్ ఎవరు లేరు, నీకే సన్మానం.
నేను చెప్పేది నేనే సూపర్ స్టార్ అని భయ్యా.
తెలీదు భయ్యా, ఇన్ఫర్మేషన్ లేదుగా.
నువ్వు సైలెంట్ గుండు భయ్యా.
నువ్వు చెప్పు.
ఆకాశంలో చుక్కలు ఎన్నున్నా చందమామ ఒక్కటే ఉంటది. అలాగే ప్రపంచంలో మగవాళ్ళు ఎంతమంది ఉన్నా సుధీర్ ఒక్కడే ఉంటాడు.
బండదాట్లో బర్రెలేనున్నా దున్నపోత ఒకటే ఉంటుంది.
నేనేం మాట్లాడుతున్నా, నువ్వేం మాట్లాడుతున్నావు భయ్యా?
కాంబినేషన్ బాగుందని వాడాను భయ్యా.
కొంచెం సైలెంట్ గుండు భయ్యా, ఫైనల్స్ వచ్చినాయి.
నేను చాలా సైలెంట్గా ఉంటా,
నేను రాత్రిలో ఉదయించే సూర్యుణ్ణి.
ఎందుకంటే ఆయన అంతా నైట్ షిఫ్టేగా.
అసలు నేను లేకపోతే మీరు అందరు ఇలా ఉండేవాళ్ళ?
అస్సలు ఇలా ఉండేవాళ్ళం కాదు, ఇంకా హ్యాపీగా ఉండేవాళ్ళం.
నువ్వేం మాట్లాడుతున్నావు అర్థమవుతుందా? కొంచెం సైలెంట్గా ఉంటావు నోరు మూసుకొని. ప్రతి ఎంట్రీలో నేను రష్మిని వస్తున్నప్పుడు అలా టీజ్ చేస్తూ ఉంటా. ఎందుకు అలా టీజ్ చేస్తా? రేపు ఆవిడ బయటికి వెళ్ళిన తర్వాత ఎవరైనా టీజ్ చేస్తే ఆవిడ ఎలా కాపాడుకోవాలా నేర్పించడం, దీన్నే సేవ్ చేయడం అంటారు.
కాదు, కవర్ చేయడం అంటారు.
నువ్వు సైలెంట్ గుండు భయ్యా. తర్వాత లాస్ట్గా dhee Jodi. ఇది లేకపోతే మీరు అందరూ ఎలా బ్రతుకుతారు చెప్పండి? నేను ఎక్కడికి వెళ్ళినా బ్రతుకుతా, ఎందుకంటే నేను సింహాన్ని. సింహం ఎక్కడున్నా సింహమే.
సార్ ఏమంటున్నారంటే గ్రామసింహం ఎక్కడున్నా గ్రామసింహమే అంటున్నారు.
గ్రామ సింహం ఏంటి భయ్యా?
ఏ గ్రామసింహం అంటే కుక్కలే భయ్యా, వదిలేసావని మనకెందుకులే.
ఓహో, కుక్క ఏంటి భయ్యా నాకు ఈ టార్చరు?
ఏం లేదు భయ్యా, 600 గడపలు ఒక పెద్ద ఆయన, 600 గడపలు ఒక్కొక్క పెద్ద.
చెప్పు ఏంటి 600 గడపలు ఏంటి?
నువ్వు మళ్ళీ వెనక్కి వస్తావు డౌట్, నేర్చుకుని రాలేదు అది. 600 గడపలు అమీర్పేట నుంచి కూడపల్లి వరకు ఉంటాయి, బాగుంటాయి అంట.